యూట్యూబ్ పెడతా.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, మా మిత్రుడు విజయరామారావు గారికి,
లైవ్ లింకు లింక్
సహచర మంత్రివర్యులు, ఈ ప్రాంతానికి పెద్దన్న, మా కూడా పెద్దన్న శ్రీధర్ బాబు గారికి, అదే రకంగా రామగుండం శాసనసభ్యులు మిత్రులు రాజ్ ఠాకూర్ గారికి, ఎమ్మెల్సీ భాను ప్రసాద్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, సిపి గారికి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, అదే రకంగా సుడా చైర్మన్ గారు, ఇంకా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, పోలీస్ అధికారులు, ఎలిమేడు మండల ముఖ్య నాయకులు, అభిమానులు, ఆడబిడ్డలు, కార్యకర్తలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం పేరు పేరున.
ఆ ఎలక్ట్రానిక్ దాంట్లో వేసిన చూసుకో. ఎలక్ట్రానిక్ దాంట్లో వేసిన వేరే ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ దాంట్లో వేసిన ఎలక్ట్రానిక్ పెడతా
చాలా సంతోషం. ఇంతకుముందు మీ అభిమాన నాయకులు, స్థానిక శాసనసభ్యులు చెప్పినట్లు ఈ మండలం ఏర్పడి సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా ఇక్కడ పోలీస్ స్టేషన్ని మళ్ళీ మండలం ఎవరైతే తీసుకురావటానికి ప్రధాన పాత్ర పోషించారో మరి వారు శాసనసభ్యులు అయిన తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి శ్రీధర్ బాబు గారిని ఒప్పించి ఇక్కడ మంచి అద్భుతమైన పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకున్నందుకు మీ పక్షాన, ప్రభుత్వ పక్షాన స్థానిక శాసనసభ్యులు మిత్రుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఏదైతే నిత్యము మీతోనే ఉంటూ తను పదవిలో ఉన్నా లేకపోయినా రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా కొద్ది తేడాతో ఓడిపోయినా నిత్యము పొట్టు వదలని విక్రమార్కుళ్ళ ప్రజాశ్రేయసే, ప్రజల కష్టాలే తన కష్టాలుగా భావించి నిత్యము మీలో మమేకమై ఉండబట్టే మూడో పర్యాయం మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ శాసనసభ్యుడు వాటా కూడా పంపించినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా అభినందిస్తున్నా.
పెడతానా అన్నా నీకు వేసిన ఫార్వర్డ్ చేసుకో లైవ్ లైవ్ లింక్.
ఎందుకంటే జనరల్గా ఎమ్మెల్యే ఎన్నికలు లేకపోతే ఎన్నికలంటూ వచ్చేసరికి ఎక్కడి నుంచో వచ్చి వాళ్తుంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచినా ఉండరు, ఓడిపోయినా ఉండరు. కానీ మీ శాసనసభ్యులు ఓడిపోయినప్పుడు మిమ్మల్ని అంటిపెట్టుకొని ఉన్నారు. గెలిచి రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్లో ఎప్పుడన్నా ఒక రోజు ఉండండి అన్నా అంటే కావాలంటే మళ్ళీ రేపు పొద్దున వస్తున్నా, నా కాన్స్టిట్యున్సీకి పోయి పొద్దున్నే ఒక్కసారి మా వాళ్ళందరినీ కనపడాలి అని హైదరాబాద్ నుంచి మళ్ళీ మీ కాన్స్టిట్యున్సీకి వచ్చి మళ్ళీ పొద్దున్నే హైదరాబాద్ వచ్చిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి.
నిజంగా ఇటువంటి శాసనసభ్యుడిని మీరు మనస్ఫూర్తిగా దీవించినందుకు మీ పక్షాన్ని కూడా అభినందిస్తూ, మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తెచ్చుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన ప్రతి మాటని వీలైనన్ని చేస్తూ ఆనాటి ప్రభుత్వము ఏవైతే సంక్షేమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, చేశామని చెప్తున్నారో వాటిలో ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా పక్కన పెట్టకుండా ప్రతి కార్యక్రమాన్ని చేస్తూ వాటికి అదనంగా ఆ దొరవారు చేసిన అప్పులు ప్రతి నెల అసలు మిత్తి ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతూ మన ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధిని కూడా జోడెడ్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం, కేబినెట్ మంత్రులమంతా ప్రజల సంక్షేమం కోసం, పేదోడి సంక్షేమం కోసం ఎలా పనిచేస్తుందో మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. అంతేకాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఆనాటి ధరణితో ఏవైతే భూములున్న ఆసాములు, రైతులు ఇబ్బంది పడ్డారో, ఏదైతే నలుగురు వ్యక్తులు నాలుగు గోడల మధ్య వారి స్వార్థం కోసం ధరణిని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలని సుమారు నాలుగున్నర సంవత్సరాలు హింస పెట్టిన ఆ ధరణిని అన్న మాట ప్రకారం బంగాళాఖాతంలో వేసి అద్భుతమైన భూభారతి, ప్రతి జబ్బుకి మందు ఎలా ఉంటుందో ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టము ద్వారా రాష్ట్రంలో ఉండే భూములున్న ఆసాములకి, రైతులకి పూర్తి భద్రత కల్పించే ఈ భూభారతిని తేవటమే కాకుండా ఈ ఇరవయో తారీఖు లోపు అన్ని రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారులు వస్తున్నారు, వచ్చారు. మీ సమస్యలు మీ గ్రామంలోనే వచ్చి తీసుకొని మీ దగ్గరే పరిష్కరిస్తారు. ఏ ఒక్క వ్యక్తి కూడా ఆలి మెడలో ఉన్న తాళిని అమ్ముకొని కోర్టుల చుట్టూ తిరగకుండా ఉండే విధంగా ఈ భూభారతి చట్టంతో ప్రతి సమస్యని పరిష్కరించే విధంగా ఈ చట్టం తెచ్చుకున్నాం మీ అందరి కష్ట ఫలితంగా. అంతేకాదు, సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కానీ, ఐదు వందల రూపాయలకి ఆడబిడ్డకి గ్యాస్ మద్దు కానీ, ఆర్టీసీ బస్సులో ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా ఉచిత ప్రయాణం కానీ, పేదవాడి పిల్లలకి మెరుగైన భోజనం పెట్టే దాంట్లో మెస్ ఛార్జీలు నలభై శాతం పెంచడంతో పాటు ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచిన మన ఇందిరమ్మ ప్రభుత్వం మొన్న ఉగాది నుంచి ధనికులు తినే సన్న బియ్యాన్ని ఇచ్చిన మన ప్రభుత్వం పేదవాడి చిరకాల కోరిక గడిచిన పది సంవత్సరాలలో ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఆనాటి ప్రభుత్వంలో కలలాగానే మిగిలిపోతే మీరు తెచ్చుకున్న ఇందిరమ్మ ప్రభుత్వంలో మొదటి విడత నాలుగున్నర లక్షలు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమంతో మీ నియోజకవర్గానికి కూడా మొదటి విడత మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి ఇప్పటికే చాలా మంది ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం మొదలు పెట్టుకొని ఉంటారు. అంతేకాదు, ఏదో గత ప్రభుత్వంలో లాగా ఏదో బొమ్మలు చూపించి వెళ్ళిపోయే ప్రభుత్వం కాదు. ఇది మొదటిసారి ఇస్తున్నాం, ఇంకా మూడు సార్లు ఇస్తుంది ఈ ప్రభుత్వం పేదవాళ్ళకి ఇల్లు. ఈ రాబోయే మూడున్నర సంవత్సరాలలో సుమారు ఇరవై లక్షల ఇళ్లు కట్టాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. పేదవాడి కోరిక నెరవేర్చాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఆడబిడ్డలు ఎవరైనా అర్హులైన వాళ్ళు ఇల్లు రాకపోతే మీరెవరో కంగారు పడనక్కర్లేదు. తప్పకుండా అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీరు ఆశీర్వదించి దీవించి పంపిన మీ ఇందిరమ్మ ప్రభుత్వానికి మాది అని ఈ వేదిక మీద నుంచి మీకు తెలుపుతూ, రాబోయే ఎన్నికల్లో ఎలానైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చే దాంట్లో పాలు పంచుకున్నారో ఇక్కడున్న నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తప్పకుండా వచ్చే ఏ ఎన్నికల్లోనైనా మీ ప్రేమ అభిమానాన్ని అదే రకంగా చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్న.